Hello guys, welcome back to my channel. మీరు చూస్తున్నారు Vishal Vlogs. ఇక్కడ ఏదో నేను సంతలోనో ఇంకేడ తిరునాళ్ళలోనూ పార్కులో అయితే లేదు, ప్రస్తుతం నేను బీచ్లో అయితే ఉన్నాను. ఒకసారి ఈ చుట్టుపక్కల జనాలు చూడండి ఎలా ఉందో ఒకసారి చూసారు కదా ఎలా ఉందో. అసలు టూ ఇయర్స్ బ్యాక్ చూసిన బీచ్ అయితే కాదు ఇది. బీచ్ అయితే చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడైతే. తమిళనాడు గవర్నమెంట్ టూరిజం మీద అయితే చాలా బాగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను వచ్చినప్పుడు ఎవరైతే ఉండరు ఇక్కడ, చాలా మంది ఇప్పుడు పేరెంట్స్ కానీ చిల్డ్రన్స్ కానీ చాలా మంది ఇక్కడ బీచ్కి అయితే వస్తూ ఉన్నారు. సార్ చాలా మంది అంటే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మోస్ట్లీ చిల్డ్రన్స్ వాళ్ళు ఆడుకోవడానికి ఉయ్యళ్ళు కానీ ఇంకా చిన్న చిన్న ఆట వస్తువులు కానీ ఇంకా అసలు ఇది చూడడానికి అయితే ఒక గోవా బీచ్ వైబ్ని అయితే ఇస్తూ ఉంది. మీకు ఎలా ఉందో లోపల ఒకసారి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఒకసారి వెనకాల బ్యాక్ సైడ్ అయితే చూడండి ఎలా ఉందో. శంఖం టైప్లో చాలా బాగా అయితే డెవలప్ చేస్తున్నారు ఇక్కడ. అక్కడ ఫోటో షూట్ పాయింట్ అయితే ఒకటి ఉంది, అది చూపిస్తాను ఎలా ఉందో. ఇంకా దగ్గరికి రండి పోదాము. చూడండి ఒకసారి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. చాలా మంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఫొటోస్ అయితే బాగా వస్తున్నాయి ఇక్కడ చూడండి. చాలా మంది ఫ్యామిలీస్ కానీ ఆడియన్స్ కానీ చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. నార్మల్ ఆడియన్స్ అని కాకుండా ఇక్కడ బీచ్ ఆడియన్స్ అని చాలా మంది అయితే వస్తున్నారు. బ్యాక్ సైడ్ అయితే చూడండి, బీచ్ మధ్యలో అయితే ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది ఏమిటో మాకైతే తెలియదు. ప్రస్తుతం మేము వచ్చిన అయితే వచ్చిన దగ్గర అయితే ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. జనాభాని చూడండి ఎలా అటెండ్ అయి ఉన్నారు. ఇక్కడ మన ఊర్లో ఏదైనా తిరణాలు పెట్టిన ఎవరు రారు. బీచ్లో ఇంతమంది జనాభా వచ్చి ఈ మీటింగ్ చూస్తున్నారంటే చాలా గ్రేట్ అది. ఒకసారి చూడండి వెనకాల చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకో ఫోటోషూట్ పాయింట్. ఆ దీని పేరు వచ్చి సింబల్ ఆఫ్ లవ్ అంట. ఇక్కడ మోస్ట్లీ లవర్స్ అయితే ఎక్కువ ఎక్కువ మంది అయితే ఫోటో తీసుకుంటా ఉన్నారు. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం గోవా వైబ్ని అయితే మన మెరీనా బీచ్లో అయితే తీసుకొచ్చారు. అసలు బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూడండి, ఒకసారి చూపిస్తాను, దగ్గరికి పదండి ఫ్రెండ్స్. చాలా కంఫర్ట్గా అయితే ఉంది ఇక్కడ పడుకోవడానికి. నడుము నొప్పి అయితే అలాంటిది ఏం లేదు. పీపుల్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అందరు రండి ఒకసారి వచ్చి చూడండి. చాలా అయితే చాలా కంఫర్ట్గా ఉంది. పడుకొని అందరూ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచి ఎండకైతే చాలా నీడతో బాగుంటుంది అనిపిస్తూ ఉన్నది. ఒకరోజు ఎండలో వచ్చి ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఫైనల్గా మనం బీచ్ దగ్గరకైతే వచ్చేసాం. Almost evening six o'clock అయితే అయిపోతుంది టైము.
అసలు వైబ్ అయితే ఎక్కడ కూడా తగ్గడం లేదు. జనాభా మొత్తం చుట్టుపక్కల చూడండి, ఎవరైతే ఇళ్ళకి పోవడం లేదు, ఇక్కడైతే ఉంటున్నారు. మొత్తం బీచ్లో ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అసలు చిన్నపిల్లకాయలు ఇల్లు చేసుకోవడం కానీ, పెద్దలు ఫొటోస్ లేక మునిగిపోవడం కానీ, ఆల్మోస్ట్ జనాభా అంతా ఇక్కడ బీచ్లోనే ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. కానీ బీచ్కి అసలు ఏ మాత్రం వైబ్ అయితే తగ్గడం లేదు. ఇప్పుడు మనం వాటర్ దగ్గరికి అయితే వెళ్దాము రండి ఒకసారి. వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. వాటర్ అయితే చాలా పైకి వస్తానే ఉన్నది. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ వచ్చాను, వాటర్ అయితే చాలా వెనుక్కునింది. ఇప్పుడైతే వాటర్ అయితే చాలా ముందుకున్నది. ఆల్మోస్ట్ అల్ల అయితే ఎక్కువ వస్తూ ఉంది. చిన్న పిల్లకాయలు అలాంటి వాళ్ళైతే తీసుకొని ఇక్కడికి ఎక్కువగా రావద్దు, ముందే ఎంజాయ్ చేసుకునేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటరు. ఎందుకంటే వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, మీ చిన్నపిల్లలు కానీ వాళ్ళందరూ కానీ తీసుకొచ్చి ఇక్కడ రిస్క్ చేసి ఇంత చేయనల్సిన అవసరం లేదు. కానీ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు సేఫ్గా వచ్చి సేఫ్గా వెళ్ళండి, సేఫ్గా ఎంజాయ్ చేయండి. ఇంతవరకు చూసిన మన వీడియో మీకు నచ్చింది అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు చూద్దాం.